తెలియజేస్తున్నాం.
ఈ మార్నింగే కాంగ్రెస్ నాయకులు వచ్చి ఇనాగ్రేషన్ చేశారు, మళ్ళీ మీరు కూడా వచ్చి ఇనాగ్రేషన్ చేస్తారు. అసలు ఏంది ఇది?
బైసాబ్, నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ప్రజలు గెలిపించిన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ప్రజలు గెలిపించిన కార్పొరేటర్ గారు ఉన్నారు. మరి నిరంతరము పదేళ్ళ నుంచి సమస్యలు తీర్చుకుంటూ వస్తున్నాం. మరి గతంలో ఇక్కడ కల్వర్ట్స్ కట్టినాము, అలాగే టూల్ రూమ్ కట్టినాము, పార్కును డెవలప్ చేసినాము, హై మ్యాక్స్లు వేసినాము. ఇంకా అయినా కానీ శివానగర్లో ఇంకా కొన్ని పనులు మిగిలిపోయినాయి, అవి కూడా చేస్తున్నాము. శాసనసభ్యులు చాలా చురుగ్గా ఉన్నారు. మరి వాళ్ళు కూడా అందుబాటులో ఉండి ప్రతిదానికి మరి మేము వెళ్తే జెడ్సీ గారికి చెప్పి మరి శాంక్షన్స్ ఇస్తూ ఉన్నారు. అది మీకు తెలుసు. ఇక కాంగ్రెస్ పార్టీ అంటే మరి వాళ్ళు ఏ ప్రోటోకాల్తోని వాళ్ళు చేస్తారో వాళ్ళ విఘ్నతకే వదిలేస్తాము. నేను చెప్పేది ఒకటే, అభివృద్ధిలో అందరు భాగస్వాములు అయితే సంతోషం, అంతేగాని ఎలక్షన్లప్పుడు అది ప్రజలు నిర్ణయిస్తారు. అంతేగాని ఇప్పుడు పనులు చేసే వాళ్ళను ఇబ్బంది పెడతా అంటే మరి ప్రజలు చూస్తారు, వాళ్ళు ప్రజలే రేపు దాన్ని.